రాష్ట్రంలో రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులన్నింటినీ పరిష్కరిస్తామని మంత్రి అనగాని సత్యకుమార్ అన్నారు. సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నట్లు వివరించారు. సమస్యల పరిష్కారంతో పాటు మెరుగైన పాలన అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. అంతిమంగా పేదవారికి న్యాయం జరగాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
మేము ఇప్పటికి నాలుగు సార్లు ప్రజల్లోకి వెళ్ళాం. రీసర్వే విషయం కావచ్చు, లేదా భూ సమస్యలపైన సదస్సులు అవ్వచ్చు, మళ్ళీ పరిష్కారం కోసం కూడా మళ్ళీ వెళ్తాం. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం రీసర్వే కోసం కూడా మళ్ళీ స్టార్ట్ చేసిన పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు చేసినప్పటికి కూడా వీరు చేసిన అరాచకాలు, ఇప్పుడు కర్నూలు నుంచి కూడా కొందరు వచ్చారు. అంటే వాళ్ళు ఇష్టానుసారంగా, అంటే ఎంఆర్ఓ అనే మనిషిని కంట్రోల్లో పెట్టుకుని, అంటే మా డిపార్ట్మెంట్ చెప్పడానికి నాకే బాధగా ఉంది, కానీ ఒక స్థాయిలో ఉన్నటువంటి అధికారి అంత ఈజీగా పొలిటికల్ ప్రెషర్లో ఇలా ఎలా మారుస్తాడు అనేది అర్థం కానటువంటి పరిస్థితి కూడా మనకు కనపడతా ఉన్నాయి. ఇలాంటి మార్పులు అన్నీ కూడా ఏదైతే మాకు ఈ సదస్సుల ద్వారా, లేకపోతే మాకు పీజీఆర్ఎస్ ద్వారా, లేకపోతే డైరెక్ట్గా మా పోర్టల్లో వచ్చిన అన్నీ కూడా మేము పూర్తిగా స్టడీ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఏ అధికారి అయితే ఇట్లా అన్యాక అన్యాయంగా పేదవాడి భూమి మార్చాడో వాళ్ళందరిపైన కూడా యాక్షన్ కూడా తప్పకుండా తీసుకుంటాము. తప్పకుండా ఏదైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో ఈ సదస్సుల ద్వారా, అలాగే మళ్ళా ఏదైతే ప్రజల వద్ద ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ప్రతి సమస్య కూడా పరిష్కరించి వాళ్ళకి భూ హక్కులు కల్పించే విధంగా, అలా అని చెప్పేసి వచ్చినటువంటి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్నీ కూడా జెన్యూన్ అయినటువంటి సమస్యలు కూడా కాదు. దాంట్లో thirty forty percent non doable and non genuine, అవి కూడా మేము సెగ్రిగేట్ చేసుకుంటున్నాము. ఏ అయితే చేయలేమో, ఎందుకు చేయలేమో అవి కూడా స్పీకింగ్ ఆర్డర్గా కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది.